ఫ్రెండ్స్ నమస్తే, మీ శ్రీలహరి అండి. ఈరోజు గారెలు వేసుకుందాం అనుకుంటున్నానండి. అది కూడా కొంచెం బొబ్బరిపప్పు నానబోసి చక్కగా మిక్సీ పట్టానండి. దాంట్లో కొంచెం బొంబాయి రవ్వ నానబెట్టి కలిపానండి. కొంచెం పచ్చిమిరకాయలు, వెల్లిపాయలు, ఉల్లిపాయలు మొత్తం అన్నీ వేసేసి ముందుగానే వేసేసానండి. పప్పులన్నీ మెత్తగా గ్రేవీ అయిపోయినాయి. కొంచెం సాల్ట్ వేసుకొని మనం గారెలు వేసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ పెట్టేసానండి. ఆయిల్ కాగిన తర్వాత గారెలు వేసుకుందామండి. అది కొంచెం అక్కడ ఆయిల్ వేడి వచ్చింది, మంచిగా వేసుకుందాం. చూసారండి, సిక్స్ పట్టినాయండి. కొంచెం ఎర్రగా కాల్చుకుందామండి. బొంబాయి రవ్వ వేసాం కదండి, అందుకని చక్కగా ఎర్రగా కనిపిస్తున్నాయండి. కాలకుండానే కాలితే ఇంకా మంచిగా ఉంటుందండి కలర్. ఎగ్స్ వేసానండి పిల్లల కోసం. ఇదిగోండి ఈ విధంగా ఎర్రగా కాలినాయండి. అదిగోండి చూసారు మంచిగా కాలి. దీనికి కాంబినేషన్ చికెన్ పులుసు అండి. చక్కగా ఈ చికెన్ పులుసు కొంచెం వేసుకుని జస్ట్ కొంచెం అద్దుకుని తింటే సూపర్ ఉంటుందండి. వేడి వేడి గారెలు కదండి, వేడి వేడి చికెన్ పులుసు. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.